Hi hello welcome to K Y D kitchen. ఈరోజు వీడియోలో రెసిపీ దోసకాయ పచ్చి పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో సింపుల్ ప్రాసెస్లో చేసి చూపిస్తాను. నచ్చితే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. సింపుల్గా టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ఒకసారి తిన్నారంటే మర్చిపోలేరు. ముందుగా ఈ పచ్చడి కోసం నేను ఒక మూడు దోసకాయలను తీసుకున్నాను. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి దోసకాయలను తీసుకోండి. అలాగే తీసుకున్న దోసకాయలకి పొట్టుని తీసేయాలి. ఇలా ఒకసారి ఈ పచ్చడిని అయితే ఇదే విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే టేస్ట్ చాలా బాగా వస్తుంది. తీసుకున్న దోసకాయలకన్నీ పొట్టుని తీసేసి ఒకసారి బాగా వాష్ చేసి తీసుకున్నాను. ఈ పచ్చడికి ఈ దోసకాయ కంటే ఊరు దోసకాయతో చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. అవే ఊరు దోసకాయ అయితే కొంచెం పుల్లగా ఉంటాయి కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది పచ్చడ. ముందుగా నేను దోసకాయకి ఉన్న గింజలని తీసేస్తున్నాను. గింజలతో పాటు కట్ చేయకూడదు. గింజలు తీసేసిన తర్వాతనే పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఈ గింజలను పడేయకుండా ఒక గిన్నెలో వేసి పక్కకు పెట్టేసేయండి. అలాగే తీసుకున్న దోసకాయలను చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి తీసుకుంటున్నాను. పీసెస్ అయితే మరీ పెద్దగా ఉండకూడదు, చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి తీసుకోవాలి. ఈ పచ్చడికి చిన్న పీసెస్ అయితేనే బాగుంటుంది, మరీ పెద్దగా అయితే కట్ చేయకూడదు. ఇలా తీసుకున్న దోసకాయలు అన్నీ చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి తీసుకుంటున్నాను. అలాగే ఒకసారి చేదు ఉన్నదా లేదా చూసి కట్ చేసి తీసుకోండి. ఇలా దోసకాయలన్నీ కట్ చేసిన తర్వాత ముందుగా నేను పచ్చడికి సరిపోయే అన్ని పచ్చిమిర్చిని తీసుకుంటున్నాను. మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చిని వేసుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ని తీసుకున్నాను. ఇందులో నేను ఒక మూడు స్పూన్ల పల్లీలను వేసి వేయిస్తున్నాను. పల్లీలు లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇలా వేయించిన తర్వాత పక్కకు పెట్టేసి పల్లీలని అదే ప్యాన్లో నేను ముందుగా తీసుకున్న పచ్చిమిర్చిని కూడా ఫ్రై చేస్తున్నాను. పచ్చిమిర్చి వేసిన తర్వాత వెంటనే ఆయిల్ వేయకుండా ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయాలి. ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాతనే ఇందులో నేను ఒక స్పూను ఆయిల్ వేసాను. ఆయిల్ వేసిన తర్వాత ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోండి మీడియం ఫ్లేమ్లో పెట్టి.
పచ్చిమిర్చి కొంచెం దోరగా వేయించాలి. ఇలా ఫ్రై అయిన తర్వాతనే ఇందులో ఒక సగం స్పూన్ కంటే తక్కువగా పసుపుని వేస్తున్నాను. పసుపు వేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి. పసుపు మాడిపోకుండా నల్లగా అవుతుంది కదా తొందరగా, అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఫ్రై చేయండి. అలాగే ఇందులో సగం స్పూను జీరాను కూడా వేస్తున్నాను. జీరా వేసిన తర్వాత కొంచెం చిటపటలాడిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేయండి. స్టవ్ని ఆఫ్ చేసిన తర్వాతనే కొన్ని ఎల్లిపాయలను వేస్తున్నాను. ఎల్లిపాయలు ఫ్రై కానవసరం లేదు, పచ్చిగా ఉంటేనే టేస్ట్ చాలా బాగా ఉంటుంది. ఇది పూర్తిగా చల్లారేంత వరకు వెయిట్ చేసి, వెయిట్ చల్లారిన తర్వాతనే ఒక మిక్సీ జార్ని తీసుకొని మనం ముందుగా కట్ చేసి తీసుకున్నాం కదా దోసకాయ గింజలని వేసుకోవాలి. అలాగే ముందుగా వేయించిన పల్లీలను కూడా వేస్తున్నాను. దోసకాయ గింజలను పల్లీలను పేస్ట్ చేసుకోవాలి ఫస్ట్. ఇలా పేస్ట్ చేసి ఒక బౌల్లో వేసి పక్కకు పెట్టేస్తున్నాను. అలాగే అదే మిక్సీ జార్లో నేను వేయించి పెట్టిన పచ్చిమిర్చిని కూడా వేస్తున్నాను. పచ్చిమిర్చి ఎల్లిపాయలను వేసి అలాగే కొన్ని దోసకాయ ముక్కలను కూడా వేస్తున్నాను. అన్నీ కాదు, కొన్ని దోసకాయ ముక్కలను వేస్తున్నాను. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసాను. ఇవి కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పల్లీల పేస్ట్ని అలాగే ఈ మిర్చి పేస్ట్ని కూడా మొత్తం ఒకసారి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. మిర్చి పేస్ట్ని అలాగే పల్లీల పేస్ట్ని ఒక ప్యాన్లో వేసుకొని బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోండి ఫస్ట్. ఇలా కలిపిన తర్వాతనే మనం ముందుగా కట్ చేసి తీసుకున్న దోసకాయ ముక్కలు ఉంటాయి కదా, అవి కూడా ఈ పేస్ట్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. దోసకాయ పీస్ని కూడా వేసి ఈ పేస్ట్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పేస్ట్ వాటికి బాగా పట్టాలి, దోసకాయ ముక్కలకు బాగా పట్టేంత వరకు ఇలా ఒక రెండు నిమిషాలు బాగా కలిపి తీసుకోండి. ఇలా మిక్స్ చేసిన తర్వాతనే ఇందులో నేను పోపుని తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న కడాయిని తీసుకున్నాను. అందులో ఒక మూడు నాలుగు స్పూన్ల ఆయిల్ని వేస్తున్నాను. ఆయిల్ వేడైన తర్వాతనే ఒక రెండు ఎండుమిరపకాయలను వేసాను. అలాగే ఒక సగం స్పూను జీరాను కూడా వేస్తున్నాను. జీలకర్ర కొంచెం ఫ్రై అయిన తర్వాతనే ఇందులో కరివేపాకును కూడా వేసాను. అలాగే ఒక సగం స్పూను పసుపును కూడా వేసాను. ఇంతే, ఇలా పోపుని కూడా పచ్చడిలో వేసి పచ్చడికి బాగా పట్టేలాగా కలిపి తీసుకోవాలి. సింపుల్గా ఒకసారి ఇలా పచ్చడిని ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఫర్దర్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thanks for watching K Y D Kitchen.